నమస్తే అండి, welcome to Lucky Indira YouTube channel. ఈరోజు dailycurrentaffairsలో ప్యారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు ముగింపు వేడుకలు ఆగస్టు పదకొండున జరగగా భారత మహిళా పతాక అధికారిగా ఎవరు వ్యవహరించనున్నారు? మను బాకర్ అండి. దేశంలో ప్రతి ఒక్కరూ తమ ఇండ్లపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని, హర్ ఘర్ తిరంగాని ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరుపుకోవాలని కేంద్ర హోంశాఖ ప్రకటించింది? దేశంలో ప్రతి ఒక్కరూ తమ ఇండ్లపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని, హర్ ఘర్ తిరంగా ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరుపుకోవాలని కేంద్ర హోంశాఖ ప్రకటించింది? ఆగస్టు తొమ్మిది నుంచి పదహైదు వరకు. ఆగస్టు తొమ్మిదో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు ప్రతి ఒక్కరూ తమ ఇండ్లపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని కేంద్ర హోంశాఖ ప్రకటించిందండి. ఇటీవల మరణించిన యామిని కృష్ణమూర్తి ఎందులో ప్రసిద్ధులు? ఇటీవల మరణించిన యామిని కృష్ణమూర్తి ఎందులో ప్రసిద్ధులు? ఈమెకు పద్మశ్రీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, పద్మభూషణ్ రెండు వేల ఒకటి, పద్మవిభూషణ్ రెండు వేల పదహారులో వచ్చాయి. ఈమె ప్రముఖ నృత్యకారిణి. అరవై తొమ్మిదవ ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్ రెండు వేల ఇరవై నాలుగు తెలుగు ఉత్తమ చిత్రంగా ఏ చిత్రం నిలిచింది? బలగం మూవీ. అరవై తొమ్మిదవ ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్ రెండు వేల ఇరవై నాలుగు తెలుగు ఉత్తమ చిత్రంగా బలగం మూవీ అయితే నిలిచిందండి. అమెరికాకు చెందిన మార్నింగ్ కన్సల్ట్ అనే సంస్థ ప్రపంచంలో ప్రజాదరణ ఉన్న నాయకుల్లో మొదటి మూడు స్థానాల్లో ఉన్నవారు ఎవరు? అమెరికాకు చెందిన మార్నింగ్ కన్సల్ట్ అనే సంస్థ ప్రపంచంలో ప్రజాదరణ ఉన్న నాయకుల్లో మొదటి మూడు స్థానాల్లో ఉన్నవారు అరవై తొమ్మిది శాతం ఓట్లతో మొదటి స్థానంలో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు, రెండవ స్థానంలో అరవై మూడు పర్సెంట్తో మెక్సికో అధ్యక్షుడు లోపెజ్ బట్రేజర్ ఉన్నారండి. అరవై శాతం ఓట్లతో మూడో స్థానంలో అర్జెంటీనా అధ్యక్షులు జేవియర్ మిలీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you.